విశాఖ CII సదస్సు సూపర్ సక్సెస్ అయిందంటే దానికి కొన్ని నెలల పాటు ప్రభుత్వం చేసిన కృషే కారణం. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ తో పాటు మిగిలిన మంత్రులు పట్టు వదలకుండా చేసిన ప్రయత్నాలు, దేశ విదేశాలు తిరిగి పారిశ్రామికవేత్తలను ఆకట్టుకోవడంతోనే ఇది సాధ్యమైంది. అన్నిటికీ మించి ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీలు, పరిశ్రమలకు ఇస్తున్న ప్రోత్సాహకాల కారణంగా అసాధ్యం సుసాధ్యమైంది.
కంపెనీలను తీసుకురావాలి, యువతకు ఉద్యోగావకాశాలు కల్పించాలి, రాష్ట్రాన్ని డబుల్ ఇంజిన్ స్పీడ్తో అభివృద్ధి చేయాలి అనే లక్ష్యంతో పెట్టుబడుల సదస్సు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ సదస్సులో పారిశ్రామికవేత్తల నుంచి ఓ రేంజ్లో స్పందనొచ్చింది. పెట్టుబడుల వెల్లువలొచ్చాయి. పెద్ద ఎత్తున క్యూ కట్టిన కంపెనీలు అంచనాలకు మించి పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. సదస్సు ప్రారంభానికి ముందే సీఎంతో పాటు మంత్రులను కలిసి ఒప్పందాలు చేసుకున్నాయి పలు జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు. విశాఖ భాగస్వామ్య సదస్సులో భాగంగా తొలి రోజే 400 కంపెనీలతో ప్రభుత్వానికి ఒప్పందం కుదిరింది. ఆయా కంపెనీలు పెట్టబోతోన్న పెట్టుబడుల విలువ ఎంతో తెలుసా? అక్షరాల 11,91,972 కోట్లు. ఈ పెట్టుబడుల ద్వారా 13,32,445 మందికి ఉపాధి లభించబోతోంది. వాస్తవానికి శుక్రవారం నుంచి CII సదస్సు, కానీ ఒకరోజు ముందే అంటే గురువారమే 3 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులకు ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. శుక్రవారం ఒక్కరోజే 365 కంపెనీలతో 8,26,668 కోట్ల పెట్టుబడుల కోసం అవగాహన ఒప్పందాలు చేసుకుంది ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో 41 ఒప్పందాలు జరగ్గా మంత్రుల ఆధ్వర్యంలో మరో 324 ఒప్పందాలు కుదిరాయి. మంత్రి నారా లోకేష్ 1,38,752 కోట్ల విలువైన ఒప్పందాలు చేసుకోగా మిగిలిన మంత్రులు కూడా భారీ ఎత్తున ఎంఓయూలు కుదుర్చుకున్నారు. వీటి ద్వారా 12 లక్షల మందికి పైగా ఉపాధి లభిస్తుంది. గురువారం, శుక్రవారం జరిగిన ఒప్పందాల్లో మొత్తం 7 రంగాల్లో పెట్టుబడులొచ్చాయి. అత్యధికంగా వాణిజ్యం, పరిశ్రమల రంగంలో 121 ఒప్పందాలు జరిగాయి. IT and electronics లో 95 ఒప్పందాలు, విద్యుత్ రంగంలో 44 ఒప్పందాలు కుదిరాయి. విద్యుత్ రంగంలో రాబోతోన్న 5,11,502 కోట్ల పెట్టుబడులతో 2,45,222 మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. I&I విభాగంలో 2,05,008 కోట్ల పెట్టుబడులతో 3,05,574 మందికి ఉద్యోగాలు వస్తాయి.
ఇక సిఆర్డీఏలో 50,511 కోట్ల పెట్టుబడులతో 42,225 మందికి ఉద్యోగాలు, మున్సిపల్ శాఖలో 4,944 కోట్ల పెట్టుబడులతో 12,150 మందికి ఉద్యోగాలు, ఫుడ్ ప్రాసెసింగ్లో 13,009 కోట్ల పెట్టుబడులతో 47,390 మందికి ఉద్యోగాలు, పరిశ్రమలు మరియు వాణిజ్యంలో 2,68,248 కోట్ల పెట్టుబడులతో 4,23,869 మందికి ఉద్యోగాలు, ఐటీలో 1,38,752 కోట్ల పెట్టుబడులతో 2,56,015 మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. 1,10,000 కోట్లతో 1000 మెగావాట్ల సామర్థ్యంతో రిలయన్స్ డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతోంది. 2,00,016 కోట్ల పెట్టుబడులకు బ్రూక్ఫీల్డ్ ఒప్పందం చేసుకుంది. 1000 మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ ఏర్పాటుతో పాటు 1,10,000 కోట్లతో పునరుత్పాదక ఇంధన ప్రాజెక్ట్ ఏర్పాటుకు ముందుకొచ్చింది. విమానయాన రంగంలోనూ 1,91,000 కోట్ల పెట్టుబడులొచ్చాయి. తిరుపతి, శ్రీ సత్యసాయి జిల్లాలో స్పేస్ సిటీతో పాటు కర్నూలు జిల్లా ఓర్వకల్లులో డ్రోన్ సిటీకి వర్చువల్ గా చంద్రబాబు శంకుస్థాపన చేశారు. స్పేస్ సిటీలో వచ్చే 10 ఏళ్లలో 25,000 కోట్ల పెట్టుబడులు, 35,000 మందికి ఉద్యోగావకాశాలు లభిస్తాయి. ఓర్వకల్లులో 300 ఎకరాల్లో ఏర్పాటు చేసే డ్రోన్ సిటీలో అధునాతన తయారీ పార్క్లు, టెస్టింగ్, సర్టిఫికేషన్ ద్వారా 25,000 మందికి శిక్షణ అందించబోతోంది ప్రభుత్వం. దీని ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా 40,000 మందికి ఉపాధి లభిస్తుంది. AM green metals and materials 40,000 కోట్ల పెట్టుబడులు పెడుతోంది. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడలో గ్రీన్ అల్యూమినియం కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తోంది సంస్థ. మరో 10,000 కోట్లతో శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో second generation ethanol bio refinery పరిశ్రమలు పెట్టేందుకు ఈ సంస్థ సిద్ధమైంది. Reliance, Tata Power, Essar Renewables, GMR Energy, Jakson Green, Ecoren Energy వంటి దిగ్గజ సంస్థలతో భారీ ఒప్పందాలు కుదిరాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో సంస్థలు ఏపీకి క్యూ కట్టాయి. వాటిల్లో చాలా సంస్థలు 2 నుంచి 3 ఏళ్లలో మొదటి దశ పూర్తి చేసి కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నాయి. ఇవన్నీ కార్యరూపం దాల్చితే ఎన్నికల్లో చెప్పిన సంపద సృష్టి, 20 లక్షల ఉద్యోగాల లక్ష్యం నెరవేరినట్టేనని ప్రభుత్వం భావిస్తోంది.